శ్రీనివాసుడు తిరుమలలోనే ఎందుకు వెలిశాడో తెలుసా? కలియుగ వైకుంఠుడు తిరుమల శ్రీ venkateswara swamy అవతారానికి ప్రధానంగా 3 కారణాలున్నాయని పురాణాలు చెబుతున్నాయి. అసలు స్వామివారు ఎందుకు ఈ అవతారమెత్తారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. తిరుమల స్వామివారి మహిమల గురించి తెలుసు గాని ఆయన ఎందుకు తిరుమల వెళ్లి భక్తులకు సాక్షాత్కరింపజేస్తున్నారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఒకనాడు నారదముని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లి అడిగారట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అసలు మనస్సు లేదని. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారట, నేను వారి పాపాలను కడగటానికి, వారిని ఉద్ధరించటానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారి నా కొండకు వచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక్క ఆర్జిత సేవ చేసినా వారి పాపాల్ని నేను తీసేస్తాను. వారు డబ్బులవి వేయకపోయినా సరే తలనీలాలు సమర్పిస్తే చాలు అని అన్నట్ట. ద్వాపరయుగంలో యశోదమ్మకి చిన్ని కృష్ణుడిని పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ లేరని చెప్పొచ్చు. యశోదమ్మ అడక్కుండా 2-3 సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకు మాత్రమే కలిగింది. కృష్ణుడి బాల్య క్రీడలు అంత సాధారణమైనటువంటివి కావు. అయితే యశోదకు రుక్మిణీ కళ్యాణం చూసే అవకాశం లేకపోయింది. అప్పుడు ఆమె అడిగితే కృష్ణుడు వాగ్దానం చేశాట, నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నీవు వకుళమాతగా వచ్చి నా కళ్యాణం చేయించు అని. వేదవతిని పరిగ్రహించాలి అంటే వివాహమాడాలి. సీతమ్మ దొరికినట్టుగానే ఈమె కూడా దర్భల మీద దొరికింది. నెమ్మదిగా పెరిగి యుక్త వయసులోకి రాగానే ఆమె తండ్రి వివాహం చేద్దామని సంకల్పించారట. అప్పుడు ఆమె చెప్పిందిట, నేను సాక్షాత్తు శ్రీనివాసుణ్ణి వివాహమాడతాను అని. అప్పుడు తండ్రిగారన్నారు, శ్రీనివాసుణ్ణి పరిణయమాడటం అంటే మాటలా? పార్వతీదేవి చూడు ఎంత తపస్సు చేసింది శంకరుడి గురించి. అప్పుడు వేదవతి కూడా హిమవత్ పర్వతానికి వెళ్లి తపస్సు చేసిందిట. ఆమె తపస్సు చేస్తుంటే రావణాసురుడు వచ్చి ఎత్తుకుపోవాలని చూస్తే వేదవతి వాడిని శపించి, నువ్వొక స్త్రీ వల్లే నాశనవుతావని ఆమెయే సీతమ్మన్నమాట అగ్నిప్రవేశం చేసిందిట. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురుగా స్వీకరించాడు. కొన్నాళ్ల తరువాత రావణుడు సీతమ్మనెత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అన్నట్ట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయ సీత అని. అసలు సీత నా దగ్గర ఉందని. అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గరున్న మాయ సీతని నిజమైన సీత అనుకుని లంకకు తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గరే ఉండిపోయింది. అసలు సీత తరఫున వేదవతి అశోకవనంలో 12 నెలలు ఉండి రాముణ్ణి రప్పించి రావణవాత చేయించింది. వేదవతి తన కార్యం పూర్తయ్యాక అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళిపోయింది. వేదం యొక్క స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. నిజానికి ఇద్దరు లేరు, ఉన్నది ఒక్కరే. రావణాసురుడి గురించి చెబుతూ, రావణుడు వేదాలు చదివాడు, క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసేవాడు, చాలా తపస్సు చేశాడు. కానీ శ్రద్ధ లేదు, వక్రబుద్ధి పోలేదు. అందుకే రాముడి చేతిలో మరణించాడు. శంకరుడికి చాలా పూజలు చేశాడు. కానీ సీతయే పార్వతి అని తెలుసుకోలేకపోయాడు. తన కులదేవత స్వరూపాన్నే కావాలనుకున్నాడు. 12 నెలలు సీతమ్మ తరఫున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడన్నాడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి. నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి వేదవతిని అంటే పద్మావతి అమ్మవారిని పరిణయమాడతానన్నాడు. ఇలా 3 కారణాలున్నాయని పురాణాలు ఇప్పటికీ చెబుతున్నాయి. చూసారా ఎన్ని విషయాలు దాగున్నాయో. అదండి మరి వింటుంటే ఎంత ఆసక్తికరంగా ఉంది చూస్తుంటే. ఇలాంటి ఆసక్తికరంగా ఉండేవి, అద్భుతంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా పంపించండి. పంపిస్తారు కదా.